Kashi ని రక్షించే దేవతల్లో ఒకరు ఈ బందీదేవి. ఈమె గుడి నిండా తాళాలే ఉంటాయి ఎందుకు?
ఇదిగో మనమైతే ఇక్కడైతే తాళం అయితే వేసామండి. చూస్తున్నాం, ఇట్లయితే మనమైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగో ఈ మార్గం.
ఎవరైనా ఈ దేవి భక్తునిపై నిందలు వేసి ఇబ్బంది పెడితే డైరెక్ట్ కళ్ళలోకి వెళ్ళి ఆ వ్యక్తికి వార్నింగ్ ఇస్తుందట. నిజమేనా? ప్రయాగరాజ్లో కుంభమేళా జరుగుతుంది. Kashi లో విశ్వనాథుడి దర్శనానికి ఎంత సమయం పడుతుంది? మనం ఎక్కడ ఉండాలి?
హాయ్ వాట్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను Kashi లో ఉన్నానండి, Varanasi లో. అయితే Kashi లో కూడా నేను దశాశ్వమేధ ఘాట్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడి నుంచి బందీదేవి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు మనం. అయితే ఈ బందీదేవి యొక్క ఆలయం యొక్క గొప్పతనం ఏంటంటే Kashi ఖండం 70వ అధ్యాయంలో చెప్పబడింది ఈ బందీదేవి యొక్క విశిష్టత గురించి.
Kashi ని రక్షించే దేవీ దేవతల్లో ఒకరు ఈ బందీదేవి. అయితే ఈ అమ్మవారికి ఆ పేరు ఎలా వచ్చిందో చెప్పడానికి ముందు Kashi ఖండం 70వ అధ్యాయంలో అమ్మవారి గొప్పతనం గురించి ఈ విధంగా కీర్తింపబడిందండి. Kashi లో బందీదేవికి భక్తులైన వారు, వారి స్నేహితులు ఎవరైనా దూర ప్రాంతంలో బంధింపబడితే నిస్సందేహంగా వారి విముక్తి కోసం అమ్మవారికి పూజ చేస్తే వారిని విడిపించే బాధ్యత అమ్మవారే తీసుకుంటారు అని వ్రాయటం జరిగిందని చెప్తారండి. అంటే మీ బంధువుల్లో, మిత్రుల్లో ఎవరైనా మీకు తెలిసిన వారి మంచి కోసం మనస్ఫూర్తిగా ఈ అమ్మవారి దగ్గర కోరుకుంటే అమ్మవారే వారిని కాపాడుతారు అని చెప్పడం జరిగింది. అది ఎలాంటి విషయంలో అయినా సరే, బందీగా ఉన్నా సరే, ధనం లేక దరిద్రంలో బందీగా ఉన్నా, మానసికంగా కృంగిపోయి సంతోషం లేక బందీగా ఉన్నా, ఆరోగ్యపరంగా ఏమి చేయాలో తెలియక బందీగా ఉన్నా, ఈ అమ్మకు ఒక్క మాట చెప్తే చాలు, ఆమె చూసుకుంటారు. బాధలు పడే వ్యక్తే పూజ చేయాల్సిన అవసరం లేదు. వారి తరపున ఎవరు చేసినా ఆ ఫలితం బాధపడే వ్యక్తికి ఉంటుంది. చేసే వ్యక్తి మనస్ఫూర్తిగా చేయాలి అంతే. ముఖ్యంగా ఎవరైనా జైలుకు వెళ్ళినా లేదా అనవసరమైన జైలు, కోర్టు కేసులు అంటూ ఇబ్బంది పడుతున్నా ఈ అమ్మవారు వారిని కాపాడుతారు అని నమ్మకం. అందుకే ఈ దేవాలయం మొత్తం ఇలా తాళాలు ఉంటాయి చూడండి.
మనమైతే ప్రస్తుతం అయితే బందీమాత ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ బందీమాత ఆలయం దగ్గర మన ఛానల్లో ఎవరైతే మన పూజకు పేర్లు నమోదు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆ సమస్యలు తీరిపోవాలని అయితే ఈ బందీమాతకు అయితే నేను పూజ చేయడం జరిగింది. అలాగే ఇదిగో ఇలా తాళం అయితే నేను తీసుకొచ్చి వేయడం అయితే అయింది. ఇదిగో మనమైతే ఇక్కడైతే తాళం అయితే వేసామండి. అయితే ఉంటాయి సమస్యలు, వాళ్ళ తరపున మనం కోరుకోవచ్చు. ఎవరిదైనా సమస్య తీరిపోయిందంటే మళ్ళీ ఈ తాళం తీసుకొచ్చి ఆ లాక్ తీసేయచ్చు. ఆ లాక్ అయితే తీస్తానండి. సో చూద్దాము, ఎవరైనా ఫోన్ చేసి మనకు చెప్తారో మా సమస్యలు తీరిపోయినాయని చాలా సంతోషంగా వస్తారండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా సంతోషంగా. ఒకరికి మంచి జరిగినా చాలు మనకు.
మీకు అమ్మవారికి సంబంధించిన స్థల పురాణం మొత్తం కూడా నేను క్లియర్గా చెప్తాను, చూపిస్తాను.
ఇక్కడ పాంప్లెట్లో చూస్తున్నారు కదా, శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ లేదా అరుణ పారాయణ పూజ. ఈ పూజకు ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు మంచి జరగాలని ఇక్కడ అమ్మవారికి అయితే పూజ అయితే జరిపించామండి. రథసప్తమి రోజునే మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మనము సూర్యనారాయణ స్వామి పూజ చేస్తున్నాము ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి రోజున. పాంప్లెట్ వస్తుంది చూడండి, ఒక్క సెకండ్. మీకు ఒకవేళ నా మీద నమ్మకం ఉండి మీరు ఈ పూజకు నమోదు చేసుకోవాలంటే వీడియో చివరిలో పూర్తి సమాచారం పెడతాను, చూడండి. ఇక మళ్ళీ వీడియోలకైతే వెళ్దాం. నేను ప్రయాగరాజ్ కుంభమేళాకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి Kashi కూడా వెళ్ళానండి. నాకు త్రివేణి సంగమంలో నేను అక్కడ మునిగి అక్కడి నుంచి నేను Kashi అయితే వెళ్ళడం జరిగింది. ఇది Varanasi రైల్వే స్టేషన్ అండి. ప్రస్తుతం అయితే చాలా చాలా బిజీగా ఉంది, క్రౌడ్ ఎక్కువగా వస్తున్నారు. కాస్త ఆలోచించి వెళ్ళండి, చూసుకొని జాగ్రత్తలు తీసుకొని. అంటే రైల్వే థర్డ్ ఏసీ ఇలాంటివి బుక్ చేసుకొని వెళ్ళండి, లేదంటే మీ లోకల్గా మీ డిపో నుంచి బస్సులు వెళ్తున్నాయేమో చూసుకొని బస్సులలో వెళ్ళండి. చాలా జాగ్రత్తగా వెళ్ళండి ముసలి వాళ్ళు చిన్నపిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే మీరు ప్రయాగరాజ్ లేదా Kashi వెళ్ళడానికి ట్రైన్లు ఎక్కడి నుంచి అందుబాటులో ఉంటాయో నేను డిస్క్రిప్షన్లో పెడతాను. వీడియో అంతా అయిపోయాక ఒకసారి చూసుకోండి. చాలామంది కుంభమేళా వెళ్తే అక్కడ రూమ్లు దొరుకుతాయా అని అడుగుతున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితులను బట్టి చెబుతున్నాను, ఈ సమయంలో ఈ వీడియో చేసే సమయంలో అయితే రూములు దొరకడం చాలా కష్టమండి. ఒకవేళ దొరికినా దాదాపు 15,000 రూపాయలు ఉండే అవకాశం ఉంది ఒక రోజుకి. అలాగే గవర్నమెంట్ వారు ఇచ్చే చిన్న చిన్న టెంట్లు ఉంటాయి కదా అని అడిగితే, అలా అడిగే వారికి అక్కడికి వెళ్ళగానే దొరకటానికి అక్కడికి వచ్చేది 100 మందో లేక 1000 మందో కాదు, లక్షల మంది. కావున అలాంటి ఆశలు పెట్టుకోకండి. మరి ఎలా మేము ఎక్కడ ఉండాలి అని అడిగితే వారికి నా సమాధానం, మీరు ఎక్కడి నుండి బయలుదేరతారో అక్కడి నుండి ప్లాన్ చేసుకోండి. తెల్లవారుజామున ప్రయాగరాజ్లో దిగేలాగా చూసుకోండి. వెళ్ళగానే త్రివేణి సంగమంలో స్నానం చేసి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు చూసుకోండి. మధ్యాహ్నం లోపు చూసుకుని మధ్యాహ్నం నుండి Kashi లేదా అయోధ్య బయలుదేరండి, అక్కడ కూడా దర్శించుకోండి. ఆ రెండు ప్రదేశాలలో మీకు రూమ్లు దొరికే అవకాశం ఉంటుంది. కాకపోతే అక్కడ కూడా కష్టంగానే ఉంది, ఎందుకంటే కుంభమేళా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా Kashi అయోధ్య వెళ్తున్నారు. కానీ కొంచెం డబ్బు ఎక్కువ పెట్టినా రూమ్ దొరికే అవకాశం లేకుండా పోలేదు. ప్రయాగలో ఉండి ఇబ్బంది పడడం కంటే ఈ పని చేయండి, మంచిది. మీ మంచి కోరే చెప్తున్నాను. ఒకవేళ ప్రయాగరాజ్లో మీకు ఒకవేళ రూమ్ తక్కువలో దొరికిందంటే మీ అదృష్టం అది. ఇక Kashi లో మీరు ఉండడానికి తెలుగు ఆశ్రమాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు వెళ్ళే ఆశ్రమాలు రెండు, సైకిల్ స్వామి ఆశ్రమం, రెండవది రామతారక ఆశ్రమం. ఈ ఆశ్రమాలకు సంబంధించిన ఫోన్ నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో చూడడం అయిపోయాక చెక్ చేసుకోండి. ఇకపోతే కుంభమేళాకు సంబంధించిన ముందు ఒక వీడియో పెట్టాను, అంటే బోట్కి ఎంత తీసుకుంటారు, ఎలా వెళ్ళాలి త్రివేణి సంగమం దగ్గరికి, ఎక్కడి నుంచి ట్రైన్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఎండ్ స్లైడ్స్లో ఇస్తాను, చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోని వాట్సాప్లో పంపండి అందరికీ, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియాలా, చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు వెళ్ళి తెలుసుకోకుండా వెళ్ళి. ఓకేనా? ఇక వీడియోలోకి అయితే వెళ్దాం.
మీరు Kashi విశ్వనాథుడి దర్శనం అయ్యాక మీరు ఈ బందీదేవి ఆలయానికి ఎలా చేరుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. నందిబొమ్మ సర్కిల్ నుంచి, నందిబొమ్మ సెంటర్ నుంచి దశాశ్వమేధ ఘాట్ ఎలా వెళ్ళాలి అని అక్కడ ఎవరిని అడిగినా సరే చెప్తారండి. దశాశ్వమేధ ఘాట్ కొంచెం పైకెక్కగానే ఘాట్ పక్కనే ఉంటుంది ఈ ఆలయం. సో నేను ఒక్కొక్క రూట్ అంతా చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. దశాశ్వమేధ ఘాట్ వెళ్ళాల్సిన దారి ఎటు అంటే ఎవరైనా చెప్తారండి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి పోలీసులను అడగండి, క్లియర్గా చెప్తారు. దశాశ్వమేధ ఘాట్ అనగానే ఏదో అనుకోకండి, మనకు Kashi లో GangaAarti జరిగే ఘాట్ అంటే మీకు ఇట్టే తెలిసిపోతుంది. GangaAarti జరిగే ఘాట్ దగ్గరే అండి ఈ దేవాలయం.
ఇది దశాశ్వమేధ ఘాట్ అండి. ఇది ఈ ఘాట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ గంగా నది, దీన్ని ప్రయాగ ఘాట్ అని కూడా పిలుస్తారు. Kashi ఖండం 70వ అధ్యాయంలో చెప్పబడింది అన్నట్టు. ప్రయాగ ఘాట్ అని కూడా ఈ ఘాట్ పిలుస్తారని. ఈ ఘాట్లో ఎవరైతే మునిగి
బందీదేవిని దర్శించుకొని అక్కడ ఒక కోరిక కోరుకొని అక్కడ గేటుకు తాళం వేసి వస్తారో వాళ్ళ కోరిక నెరవేరుతుంది అని చెప్తారు. అమ్మవారు తీరుస్తారు.
హర హర మహాదేవ శంభో. ఇప్పుడు బందీమాత ఆలయం దగ్గరికి అయితే మనం అయితే వెళ్దాం. బందీమాత ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరైతే మన ఛానల్ తరపున పూజ జరిపించుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని, వాళ్ళ ఇంట్లో ఏమైనా గొడవలు ఉన్నా సరే, అలాగే కోర్టు సమస్యల్లో ఇబ్బందులు పడుతున్నా సరే వాళ్ళకు మంచి జరగాలి, వీలైనంత తొందరగా వాళ్ళు బయటపడాలని అయితే మనం అమ్మవారిని అయితే మనం కోరుకుందాము. వస్తున్నాను. ఇదో దశాశ్వమేధ ఘాటు, ఇక్కడి నుంచి మనం పైకి అయితే వెళ్తున్నాం. దశాశ్వమేధ ఘాట్ దగ్గర నుంచి మనం పైకి అయితే వెళ్తున్నాము. ఇటు వెళ్తుంటేనే మనకు బందిమాత ఆలయం అయితే వస్తుందండి. ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇదో మనము ఘాట్ ఎక్కి కొంచెం ఎక్కి కొంచెం రాగానే పైకి కాళీమాత. సో మనం కొంచెం ముందు ఒక్క స్టెప్పే అండి, పైకి ఎక్కగానే ఇట్లా కాళీమాత వస్తుంది. లెఫ్ట్ ఇదో ఎస్ యా ఇదిగో ఇక్కడ చూడండి, మీరు చూసుకున్నట్లయితే బందీదేవి ప్రయాగేశ్వర్ అని ఉంది. ఇదిగో ఇలా అయితే మనం అయితే లోపలికి వెళ్ళాలి. ఇలా ఉంటుంది మొత్తము చూసుకున్నట్లయితే. కోతులు మీదికి వస్తాయేమో అని భయం వేస్తుంది.
మనమైతే బందీమాత ఆలయంకి వెళ్ళేటప్పుడు ఇలా అయితే వస్తుంది. ఇదే శ్రీ బందీమాత మందిర్ అని మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం కూడా ప్రస్తుతం మనము బందీమాత ఆలయం దగ్గర అయితే ఉన్నాము. చూడండి, మొత్తం కూడా తలుపులకు అయితే తాళాలు వేసి ఉన్నారు. చూడండి, మొత్తము ఇక్కడ ఇవన్నీ తాళాలు. ఎవరికైతే కోర్టు కేసులు ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి వాళ్ళ బాధలు చెప్పుకొని వెళ్తారండి. అంటే ఎవరైతే కోర్టు కేసులు ఉన్నాయో వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కానీ సరే ఇక్కడికి వచ్చి వాళ్ళ అమ్మవారిని దర్శించుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ కోర్టు కేసుల నుంచి బయటపడతారని అయితే ఉంది. లోపలికైతే వచ్చాము. ఓం నమః శివాయ. చూడండి, మొత్తం తలుపులు అంతా కూడా మొత్తం కూడా మనకు లాక్ చేసి ఉంటారు తాళాలు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దుర్గమ్మ అయితే మనకు మొట్టమొదటిగా దర్శనం అవుతుంది. ఎదురుగా డోర్కి ఎదురుగానే దుర్గమ్మ అయితే ఉంటారు. ఇలా లోపలికి కింది వైపున అమ్మవారు ఉంటారు, బందీమాత చూపిస్తాను. ఇక్కడ దుర్గమ్మని అయితే చూడండి, ఇదో ఇట్లా లోపల వైపు చూసుకుంటే మనకు అమ్మవారు అదో ఎడం వైపు ఉన్నారు కదా అమ్మవారు అండి. ఇటు సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వాములు ఉంటారు. ఇక్కడ ఆంజనేయ స్వాములు ఎందుకు ఉంటారు అనే దానికి కూడా ఒక కథ అయితే ఉందండి. రామలక్ష్మణ స్వాముల వారిని ఈ అమ్మవారే కాపాడారు ఒకసారి. పూర్వకాలంలో దేవతలందరినీ కూడా హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఇనుప సంఖ్యలతో బంధించి హింసించేవాడు. అప్పుడు దేవతలందరూ కూడా కలిసి జగజ్జనని అయిన అమ్మవారిని స్తుతించారండి. అమ్మవారు అప్పటికప్పుడు అక్కడ ప్రత్యక్షమై వారికి విముక్తి కలిగించింది. ఆ బందీల నుండి, ఆ బంధం నుండి, అంటే ఆ ఇనప సంఖ్యల నుండి వాళ్ళందరినీ కూడా విడగొట్టింది. కాబట్టి అమ్మవారిని బందీదేవి అని పిలుస్తారు. ఇంకొక కథ కూడా ఉందండి. ఇది వాల్మీకి రామాయణంలోనిదైతే కాదండి, తర్వాత రామాయణ కథలలో ఒక కథగా చెప్తారు. ఏంటంటే రామరావణ యుద్ధం జరుగుతుండగా రావణుడు తన కుమారుడైనటువంటి మేఘనాథుడిని కోల్పోతాడు. రావణుడికి పట్టరాని కోపం వచ్చింది. ఆ రోజు యుద్ధం ముగిసింది. రావణుడు ఒంటరిగా తన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఎవరు? రావణాసురుడు. వెంటనే తనకి మహిరావణుడు అంటే తన కొడుకు మహిరావణుడు గుర్తొచ్చాడు. రావణుడికి కబురు పెట్టాడు రావణుడు. వెంటనే మహిరావణుడు రావణుడి ముందు నిల్చున్నాడు. రావణాసురుడు జరిగిందంతా కూడా చెప్పి మహిరావణుడికి ఏం చేయాలో చెప్పారు. ఇంతలో మహిరావణుడి గురించి రాముల వారికి తెలిసిందండి. అది విన్నటువంటి రాముల వారు విభీషణుడిని అతని గురించి అడగ్గా, రామ, ఈ మహిరావణుడు పెద్ద మాయావి, ఎంత అంటే మాయ విద్యలు చాలా తెలుసు. మా అన్నయ్య రావణాసురుడి కొడుకు, ఎన్నో మాయ విద్యలు అతనికి తెలుసు, మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది అని విభీషణుడు రాముల వారికి చెప్తారు. ముఖ్యంగా మీరు ఇంకా లక్ష్మణుల వారు, రాముల వారు లక్ష్మణుల వారు, మీరిద్దరు జాగ్రత్తగా ఉండండి అని రాముల వారికి అయితే ఈ విభీషణుల వారు చెప్తారు. వెంటనే హనుమంతుల వారు ఒకే ఒక మాట చెప్తారు, నేనుండగా ఏం చేస్తారు?
తన తోకను మొత్తం ఒక పెద్ద హౌస్ లాగా చుట్టేస్తారు కిందికి. మనము ఫోటోలలో చూస్తే కింది నుంచి పై వరకు హనుమంతుల వారు తోకను చుట్టుకొని ఉంటారు చూసారా. అలా చుట్టేసి ఆ లోపలికి ఒక చిన్న సందు ఏర్పాటు చేసుకుని ఆ లోపలికి వెళ్ళమని చెప్తారు రాముల వారిని లక్ష్మణుల వారిని. అయితే విభీషణుల వారు జాగ్రత్త హనుమ అని చెప్పేసి వెళ్ళిపోతారండి అక్కడి నుంచి. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ విభీషణుల వారు వస్తారు అక్కడికి. వచ్చి హనుమ, నేను రాముల వారితో లక్ష్మణుల వారితో ఒకసారి మాట్లాడాలి, కాస్త గ్యాప్ ఇస్తే నాకు సంధి ఇస్తే నేను లోపలికి వెళ్ళి మాట్లాడి వస్తాను, ఆ మహి రావణుని గురించి నాకు ఒక విషయం తెలిసిందని చెప్తారు. అప్పుడు ఆంజనేయ స్వామి కూడా సరే అనేసి పంపిస్తారు. వెళ్ళిన తర్వాత ఎంతసేపు అయినా బయటికి రారు వాళ్ళు. అయితే విభీషణుడు బయట నుంచి మళ్ళీ ఇతని ఎవరు హనుమంతుల వారి గది ఇక్కడికి వస్తూ ఉంటారు హనుమంతుల వారి దగ్గరికి. విభీషణుల వారితో హనుమంతుల వారు అంటారు, మీరేంటి ఇప్పుడే కదా లోపలికి వెళ్ళింది, బయట ఉన్నారేంటి అంటారు. అప్పుడు విభీషణుడు, అయ్యో హనుమా, వెళ్ళింది మహిరావణుడు ఉన్నట్టున్నాడు, ఎంత పని జరిగిపోయింది అంటారు. అప్పుడు ఆంజనేయ స్వామి వెనక్కి తిరిగి చూస్తే లోపల రాముల వారు లక్ష్మణుల వారు ఉండరు. మరి ఏం చేయాలి అంటే అప్పుడు మీరు ఇలా లోపల పాతాళ లోకంలో ఉంటారు, రావణాసురుడు కొడుకు అయినటువంటి మహిరావణుడు, అతని దగ్గరికి వెళ్ళాలంటే మీరు ఈ కాయంతో ఈ శరీరంతో మీరు వెళ్ళలేరు అని చెప్తారు. అప్పుడు ఆంజనేయ స్వామి చిన్నగా రూపం దాల్చి పాతాళ లోకానికి వెళ్తారు. అయితే అక్కడికి వెళ్ళి రాముల వారితో లక్ష్మణుల వారితో మాట్లాడి, పదండి స్వామి నేను మిమ్మల్ని తీసుకెళ్తానని భుజాల పైన ఎక్కించుకోబోతే అప్పుడు స్వామివారు రాముల వారు ఒక మాట అంటారు, హనుమ మనం ఇలా వెళ్ళకూడదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ మహి రావణుణ్ణి చంపిన తర్వాత మనం వెళ్దాము అంటారు. అప్పుడు సరే అని ఒక ప్లాన్ ప్రకారం మాట్లాడుకుంటారు. అప్పుడు మహిరావణుడు ఒక పెద్ద మాయావి అంటే ఆయన పూజించే ఒక దేవతకు రాముల వారిని లక్ష్మణుల వారిని బలి ఇద్దామనేసి ప్లాన్ చేసుకొని ఉంటాడు. వచ్చి ఒక చోట మీరు వంకి అమ్మవారికి దండం పెట్టుకోండి అని మహిరావణుడు రాముల వారితో అంటారు. అప్పుడు రాముల వారు చాలా ప్లాన్ గా ఒక మాట అంటారు, మేము రాజవంశానికి చెందిన వాళ్ళము, మాకు అలా ఎలా దండం పెట్టాలో తెలియదు, మీరు ఒకసారి ఎలా దండం పెట్టాలో చెప్తే నేను అలా చేస్తాను అని రాముల వారు అయితే అంటారు. అప్పుడు మహిరావణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, ఇది కూడా తెలియదా, మళ్ళీ మీరు రాజు అని చెప్పుకుంటారు అనేసి అతని చేతిలో ఉన్నటువంటి కత్తి పక్కన పడేసి ఈ మహిరావణుడు అలా అమ్మవారికి దండం పెడదామని ఇలా ఉంగగానే హనుమంతుల వారు పక్కనే ఉన్నటువంటి కత్తి తీసుకొని ఈ మహిరావణుడి తలను నరికేస్తారండి. సో అలా మహిరావణుడు మరణిస్తారు. అయితే దానికి ముందు ఒక ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది. ఏంటంటే రాముల వారు Kashi కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఈ అమ్మ బందీదేవిని పూజించి వెళ్ళేవాళ్ళు. అయితే ఆ బందీగా ఉన్నప్పుడు కూడా రాముల వారు లక్ష్మణుల వారు రాముల వారు బందీదేవిని పూజించారండి. అప్పుడు బందీదేవి హనుమంతుల వారికి తన శక్తిని దారపోస్తుంది. ఆ శక్తితోనే అంతటి పెద్ద భయంకరమైన రాక్షసుడైనటువంటి మహిరావణుణ్ణి చంపగలుగుతారు ఆంజనేయ స్వామి. ఇది ఒక కథ. అందువల్ల రాముల వారిని లక్ష్మణుల వారిని కూడా బందీ నుంచి బయటపడేసింది కాబట్టి అమ్మవారిని బందీదేవి అనేది పిలుస్తారు. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏదైనా చిన్న చిన్న తప్పిదాలు ఉంటే దయచేసి నన్ను క్షమించండి.
ప్రస్తుతం నేను Kashi లో ఉన్నాను. ఇక్కడ అయితే మనం మనీ ఇచ్చేసి స్నేక్స్ అయితే తగలచ్చంట. సో ఒకసారి నేను తగిలి నేను చూపిస్తాను మీకు క్లియర్గా. Kashi లో ఉన్నాను. ఇక్కడ మనం ఘాట్స్ చూడొచ్చు, మొత్తం కూడా ఇదంతా కూడా గంగా నది ప్రవహిస్తుంది చూడండి క్లియర్గా. ముఖ్యంగా ఇక్కడ స్నేక్ ను చూడగానే ఫారినర్స్ వచ్చి అందరు కూడా డబ్బులు ఇచ్చేసి తాకుతున్నారు. కొంతమంది డబ్బులు ఇచ్చేవాళ్ళు, కొంతమంది మామూలుగా.
पूरा हो जाता है।
చూసాం కదా, మనమైతే పామును అయితే టచ్ చేశాము. ఇది ఏం పామో తెలియదు కానీ ఇక్కడ రెండు పాములు ఉన్నాయి. ఇంకో పాము కూడా ఉందండి. 2 పామ్స్ ఉన్నాయి. ఇంకో పాము
पूरा हो जाएगा खतरा
ఇదో ఇంకొక పామును అయితే మనం చూడొచ్చు ఇక్కడ. ఇదో ఇంకో పాము చూడు పడుకున్నది.
कहाँ गया नागराज, निकल गया। जय हो नागराज, जय हो नागराज।
నామ్ నామ్
इसका नाम पखुनाथ। रुक जा थोड़ी देर।
పహునా. అదో చూడండి చూడండి.
बढ़िया बच्चा है। कैमरा कुछ भी आ जा,
ఫారినర్
जय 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 नागराज, जय जय।
ఇదిగో ఒక లాక్ అయితే తీసుకున్నాము. మీ అందరి తరపున నేను చెప్తున్నాను కదా, మీ అందరి తరపున మీకు ఎలాంటి సమస్యలు లేకుండా నేను మీకోసం ఈ పని అయితే చేస్తున్నానండి. సో ఈ లాక్ అయితే నేను తీసుకున్నాను. దీనికి డబ్బులు అయితే మనం పే చేద్దాము. భయ్యా కితనా?
ఇదో మనమైతే లాక్ అయితే తీసుకున్నామండి.
3000 दिया और 600 देना है, ठीक है।
50 రూపాయలు అయితే మనకైతే తీసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ పుష్పాలు.
Pushpa.
Yeah, మనమైతే నెక్స్ట్ పుష్పాలు అయితే తీసుకోవాలి అమ్మవారికి.
Come this way. Brother, only 12% battery remaining.
Yeah, no problem. మనమైతే పుష్పాలు తీసుకుంటున్నాము. ఇక అమ్మవారికి బందీమాతకు పూజ చేయడం కోసం మనం పుష్పాలు అయితే తీసుకొని అయితే వెళ్తామండి. ఇందాకనే దశమేధల ఘాట్లో కొన్ని నీరైతే నేను తలపైన చల్లుకున్నాను.
उनको माला फूल बंदी में चढ़ाना है।
ఇక్కడైతే అమ్మవారికి పుష్పాలు అయితే తీసుకుంటున్నాను.
खाली माला रहेगी और कुछ रहेगा?
सब माला फूल दूध।
పండిట్ వాళ్ళ అబ్బాయి, పండిట్ వాళ్ళ పండిట్ సన్న.
Yes.
Yeah, Pandit ఇక్కడ పూజ చేస్తారు కదా పూజారి గారు, పండితులు.
Pandit is my uncle.
Your uncle. Pandit వల్ల అంటే పూజారి గారి వీళ్ళు అంకుల్ అంట పూజారి గారు మనకు హెల్ప్ చేస్తున్నారు. నా
Shresht Shresht Dubey.
Shreshth, yes yeah Shreshth. Yeah, మనం పూజా సామాగ్రి అయితే తీసుకున్నాము. ఎస్, ఈ పూజా సామాగ్రి ఇవన్నీ కూడా మీకోసమేనండి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, నేను ఎందుకంటే మనకు ఎంతో నమ్మకంతో మన ఛానల్ తరపున పూజ జరిపించుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ మంచి జరగాలి అంటే అనుకుంటారు కదా. ఒక్క కోర్టు కేసు నుంచి బయటపడినా చాలామంది హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. అందుకోసమే ఈ ప్రయత్నం. ఇక్కడ కాళీమాత అయితే ఉంటారు,
महाकाली महागंगा मित्र लगा लो काली मैया का।
Mahankali, Mahankali. Yeah welcome welcome. Yes, మళ్ళీ అయితే మనం వెళ్తున్నాము ఈ మార్గం కూడా. ఇదో బందీదేవి ప్రయాగేశ్వర్ ఇలా అయితే ఉంటుందండి. బందీదేవి ఆలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా అయితే ఉంటుంది. మొత్తం కూడా మనం చూసుకోవచ్చు. సో లాకు పూజా సామాగ్రి అన్నీ కూడా తీసుకున్నాను మీ అందరి తరపున. మీరు చాలా మందికి తెలియదండి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క విశిష్టత. ఇక్కడికి వచ్చి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక్కడ గర్భాలయంకు ఉన్నటువంటి తలుపులకు ఇలాంటి తాళాలు కొన్ని వందలు ఉన్నాయి. నేను ఆశ్చర్యపోయాను నిజంగా. చూపిస్తాను, ప్రతిదీ చూపించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను కూడా.
మొత్తానికి మనం Kashi వచ్చే ముందే నేను అనుకున్నానండి, మనసులో మనస్ఫూర్తిగా అనుకున్నాను, ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో, కాల్స్ వస్తుంటాయి కదా మన ఛానల్ తరపున, వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి. అందరికీ మంచి జరగకపోయినా పర్లేదు, నేనైతే అందరికీ మంచి జరగాలని కోరుకుంటాను అమ్మవారిని, ఇక్కడ ఉన్నటువంటి బందీమాతను. కానీ అందరికీ మంచి జరగకపోయినా ఎవరికో ఒక్కరికి మంచి జరిగినా ఆ మనశ్శాంతి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. ఎవరైతే పూజకు నమోదు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి, వాళ్ళ సమస్యలు తీరిపోవాలి. కోర్టు కేసులున్నా ఏదన్నా అంటే అనుకోని పరిస్థితులలో కొన్ని ఏమైనా చేసి చెడు చేసి జైలుకు పోయిన వాళ్ళు ఉంటారు. తర్వాత మనస్సులో క్షమాపణ చెప్పుకొని ఉంటారు, నేను ఆ తప్పు చేయకుండా ఉండాల్సింది. అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి, వీలైనంత తొందరగా వాళ్ళు కోర్టు కేసుల నుంచి బయటపడాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజా సామాగ్రి తీసుకొచ్చాను మీ అందరి పేర్ల మీద. మీ అందరికీ ఎవరైనా కష్టాలు ఉన్నటువంటి కోర్టు కేసులు ఇలాంటివి మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఓకే, అది తాళము. రండి కూర్చుందాం. కూర్చోవచ్చా?
Yes, yes, of course. Take this.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం బందీమాత ఆలయంలోనే ఉన్నామండి, పూజ జరిపించుకుంటున్నాం. మనం బందీమాత ఆలయంలోనే ఉన్నామండి, పూజ చేస్తున్నాము. దీపం కూడా చూడు ఎంత చక్కగా వెలుగుతుందో కదా, అస్సలు అటు ఇటు తొనకుండా. సో 41 రోజులైతే మనమైతే ఇదే చేయాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. సో 41 రోజులు నేను రావడానికి కుదరదు కాబట్టి వీలైనంత వరకు, అంటే అమ్మవారికి తెలుసు కదా మన పరిస్థితి ఏంటి అనేది అమ్మవారికి తెలుసు కాబట్టి మీ ఇంట్లోనైనా కూడా ఇలా దీపం పెట్టుకోండి అమ్మవారి దగ్గర, దుర్గమ్మ దగ్గర కానీ అలా. ఏ అమ్మ అయితే ఏంటి, అమ్మ అమ్మే కదా, పెట్టుకోండి. అమ్మ ఇది కష్టం, మా కష్టం, మా తరపున ఇలా ఒక అబ్బాయి చేయించాడు, ఆ ఫలితం మాకు వచ్చేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను కూడా వీళ్ళు ఈ విధంగా చేయడానికి ఎంతో కొంత డబ్బు అయితే అడుగుతారు, నేను కూడా వీళ్ళకి ఇస్తాను. మా బందీ మాత ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సమస్యల నుంచి బయటపడాలి తల్లి. చాలామంది ఇబ్బందులు పడుతుంటారు, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, వాళ్ళ సమస్య తీరిన వెంటనే మీ దగ్గరికి అయితే వస్తారమ్మా. ప్రతి ఒక్కరికి ఎవరైతే సమస్యలు అందరూ కూడా మీరే దగ్గరుండి వాళ్ళను బయటపడేలా చూడాలి తల్లి. ఎస్, ఇదిగో తాళం అండి, తాళం.
Join your hand.
Yes,
Like that and pray from heart.
ఇదిగోండి, ఓపెన్ చేశాను. ఈ తాళం మనము ఇక్కడ వేయచ్చు. ఎక్కడ వేసి వేయచ్చు? ఇది దీనికి వేయచ్చా?
There. No, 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 no. There.
Yes, వీటికైతే మనము తాళం అయితే వేయాలి. అంటే అమ్మవారు బయటికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు అమ్మవారికి తగిలినప్పుడు ఆటోమేటిక్గా అమ్మవారు గుర్తొస్తుంది మన సంకల్పం, అందుకు కిందికి వస్తుంది. ఇదిగో మనమైతే ఇక్కడైతే తాళం అయితే వేసామండి. ఒకసారి వేస్తే తీయకూడదులే. ఇక్కడైతే తాళం వేసాము. ఎందుకంటే అమ్మవారు బయటికి లోపలికి తిరిగేటప్పుడు తగులుతున్నప్పుడు మన సంకల్పం ఏదైతే ఉందో మనకు మంచి జరగాలని కోరుకున్నాం కదా, అందుకని అమ్మవారి దగ్గర ఉండి మంచి చేస్తారు. అంటే మనకు అమ్మవారి గుర్తు వస్తుంది అన్నట్టు. ఓకే, ఒక నా భక్తుడు ఒకడు వచ్చి ఇలా చేశాడు కదా అనేసి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా సరే వాళ్ళకి మంచి జరగాలి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఇలా తాళం వేస్తే అమ్మవారికి అంటే మా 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 కష్టం ఇది అమ్మా, మాకు నువ్వే న్యాయం చేయాలి, మాకు నువ్వే ఏదైనా సాయం చేయాలి అని ఇలా బంధించినట్లు ఈ తాళం ఇలా వేయడం వల్ల మన కోరిక నెరవేరినప్పుడు మళ్ళీ ఆ తాళం తీసేసి ఈ తాళం తీసుకెళ్ళి ఆ తాళం కాయ తీసుకెళ్ళి గంగానదిలో అయితే వేస్తారని చెప్తారండి. ఇప్పటికే వీడియో లెంత్ చాలా ఎక్కువైందండి. ఇప్పుడు పూజకు సంబంధించినటువంటి వీడియో పెడతాను, ఇన్ఫర్మేషన్ ఫుల్ డీటెయిల్స్ చూడండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ మనం జరిపించబోయే పూజ అరుణ పారాయణము లేదా శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ అండి. ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి రోజున ఈ పూజ ఉంటుంది. ఈ రథసప్తమి రోజున శ్రీ సూర్యనారాయణ స్వామికి పూజ చాలామంది జరిపించుకుంటారు. అందుకే రథసప్తమి రోజునే ఫిబ్రవరి 4వ తేదీనే మనం ఈ పూజ జరిపించుకుంటున్నాం. సో చాలా తక్కువ సమయం ఉంది, అలాగే చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండేలా చూడండి. మరొక విషయం ఏంటి అంటే, ఎవరికైతే జాతకం తెలియదో వాళ్లకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలిసి ఉండదు, వాళ్ళ జన్మ నక్షత్రం తెలిసి ఉండదు. అలాంటి వాళ్ళకు వాళ్ళ జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయనేది తెలియదు. అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఈ సూర్యనారాయణ స్వామి పూజ జరిపించుకుంటారు. ఎందుకంటే వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోవడానికి, జాతక దోషాలు పోవడానికి జరిపించుకుంటారండి. ముఖ్యంగా చెప్తున్నాను, పూజ జరిపించుకోవాలని మనసులో నిర్ణయించుకున్నప్పటి నుంచే కూడా మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. కావాలంటే చూడండి. మీరు ఈ పూజకు మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోవాలంటే వాట్సాప్లో కానీ మీరు కాల్ కానీ చేయొచ్చు. మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయాల్సిన నెంబర్ 7981961643, 7981961643. ఇక ఈ పూజ జరిపించే ప్రదేశం వచ్చేసి కడప, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి పుష్పగిరి క్షేత్ర పరిసరాలలో ఈ పూజ అయితే జరుగుతుంది. ఈ పుష్పగిరి క్షేత్రంలో చాలా పురాతనమైనటువంటి క్షేత్రం అండి. త్రేతాయుగం కాలం నాటి క్షేత్రం ఈ పుష్పగిరి. ఈ పుష్పగిరి క్షేత్ర ఆవరణంలో గరుత్మంతులు వారు అమృత కలశం తీసుకొస్తున్నప్పుడు అమృత బిందువులు కూడా పడ్డాయండి. ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది, పెన్నా నది. ఈ ప్రదేశంలో చాలా పురాతనమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రం ఆవరణంలోనే ఈ పూజ జరపబడుతుంది. వీలైనంత తొందరగా ఈ వీడియో మీరు ఏ సమయంలో చూస్తున్నా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఒక అవకాశం అయితే ఇచ్చి చూడండి, పూజ అద్భుతంగా ఉంటుంది. పూజకు సంబంధించిన వీడియో, పూజ జరిగేది, మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా నేను మీకు వీడియో రూపంలో మీ వాట్సాప్కే పంపుతానండి. మీ వాట్సాప్కే వస్తుంది, మీరు చూడొచ్చు. ఇంటిల్లిపాది మొత్తం కూడా ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా అందరూ ఓపెన్ చేసుకుని చూడొచ్చు వీడియోను. ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలి. అలాగే చాలా తక్కువ సమయం ఉంది. ఈ పూజకు సరిపడమైన డబ్బులు రాగానే ఇక ఈ పూజకు నమోదు చేసుకోవడం అయితే నేను ఆపేస్తానండి. ఎందుకంటే నేను కూడా వీడియోలకు వెళ్ళేది ఉంది. నేను వీడియోలకు వెళ్తే వివిధ అంటే క్షేత్రాలు దర్శించేటప్పుడు ఈ ఫోన్లు వస్తా నాకు కూడా ఇబ్బందిగా ఉంది. అందుకే పూజకు సరిపడమైన డబ్బులు రాగానే నేను ఇది ఇంకా నమోదు చేసుకోవడం ఆపేస్తాను. అందుకే వీలైనంత తొందరగా మీరు ఒక అడుగు ముందుకేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి మీతో పాటు. ఒక అడుగు ముందుకేస్తారని ఆశిస్తున్నాను. నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి. కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల వారి పైన భారం వేసి ఒక్క అడుగు అయితే ముందుకేయండి. ఓకే, ఆ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని, ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.